Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి పట్టు టైప్ శారీస్ వచ్చేసినాయండి. ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి టైటిల్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇవి వచ్చేసి నెంబర్స్ వైజ్గా ఇస్తాను. నెంబర్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా వచ్చేసింది శారీ. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ బార్డర్ వచ్చేసింది. చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది, హెవీ వెయిట్ అయితే ఉండదండి. చాలా లైట్ వెయిట్ ఉంది. పై వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి లెంత్ బార్డర్ వచ్చేసింది, లాంగ్ బార్డర్. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. 300-400 గ్రామ్స్ మాత్రమే ఉంటాయి, వెయిట్ లేవు అసలు. వెయిట్ లెస్ శారీస్ మార్నింగ్ నుంచి నైట్ వరకు అయినా వేర్ చేయొచ్చు. అంత సాఫ్ట్ గా, స్మూత్ గా, లైట్ వెయిట్ గా ఉన్నాయి. లెంత్ కూడా ఎక్కువ వస్తాయి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఈ శారీస్. చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసింది. బాగా బిగ్ బార్డర్ వచ్చేటప్పటికి శారీకి మంచిగా లుక్ బాగా కనిపిస్తుంది, గ్రాండ్ గా కనిపిస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ తెచ్చేసారు. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంది చూడండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర కూడా కొంచెం ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ఖచ్చితంగా మీటర్ పైన వస్తుంది. కట్టు చెంగు దగ్గర కూడా చూపిస్తాను, కొంచెం ప్లెయిన్ వస్తుందండి, ఒక హాఫ్ మీటర్ లోపే వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బ్లౌజ్ కి బార్డర్స్ వచ్చేస్తుంది బోత్ సైడ్స్. శారీ కలర్ లోనే ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ కి అయితే. వద్దనుకుంటే కనుక మన దగ్గర ఉన్న బ్లౌజెస్ కాంట్రాస్ట్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు, వర్క్ బ్లౌజెస్ అవి ఉంటాయి కదా. కాస్ట్ వచ్చేసి ఓన్లీ, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. నెంబర్స్ వైజ్ గానే ఇస్తాను. ఇలా చూడండి, ఇలా వచ్చేసింది శారీ అంతా. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1399 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. నెంబర్స్ వైజ్ ఇస్తాను. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెంబర్ వచ్చేసి 1 అండి. ఇది ఇలా తీసుకోండి. చాలా బాగుంది క్లాత్ అయితే, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. మనకి ఇక్కడ బాటమ్ సైడ్ వచ్చే బార్డర్స్ కూడా మంచి షైనింగ్ ఉన్నాయి, గ్రాండ్ గా కనిపిస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చూడండి, పీచ్ కలర్ వచ్చేసింది మనకి. పీచ్ కలర్ రేర్ కలర్ ఇది, చాలా బాగుంది పీచ్ కలర్ కూడా. 1399 ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చిన ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. చూడండి, బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి షైనింగ్ తెలుస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేసింది. ఇట్లాగా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది, శారీ కలర్ లోనే వచ్చేసింది. బ్లౌజ్ 1 మీటర్ పైనే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. చాలా బాగుంది. చాలా మనకేంటంటే లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది క్లాత్. నంబర్ వచ్చేసి నెంబర్ 2 అండి ఇది. ఇలా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ 3. ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది మనకి. ఇది గ్రే కలర్, ఇప్పుడు గ్రే బాగా ట్రెండ్ అవుతుంది. ఆరెంజ్ తో పాటు గ్రే ట్రెండ్ అవుతుంది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. లెంత్ బార్డర్ వస్తుంది చూడండి, బార్డర్ అయితే చాలా గ్రాండ్ గా ఉంది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, శారీ కలర్ లోనే ప్లెయిన్ వస్తుంది బ్లౌజు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది, మ్యాంగో డిజైన్ తో వచ్చింది, చాలా బాగుంది. నంబర్ వచ్చేసి నెంబర్ 3, 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. బార్డర్ వచ్చేసి మనకి 15 ఇంచెస్ వస్తుంది. హ్యాండ్స్ కూడా ఎంత లెంత్ బార్డర్ వస్తుంది, అది చాలా బాగుంటుంది. స్టిచ్ చేయించుకున్నాక వేర్ చేస్తే తెలుస్తుంది లుక్ ఏంటనేది. నెక్స్ట్ వచ్చేసి మంచి gold colour, yellow and gold mix వచ్చేసింది కలరు. గోల్డ్ కలర్ కావాలనుకునే వాళ్ళు ట్రై చేయండి, చాలా బాగుంది. బాటమ్ సైడ్ బార్డర్ కూడా మనకి లైన్స్ డిజైన్ తో పాటు వీవింగ్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది. ఇలా వచ్చేసింది. సిల్వర్ టిష్యూ మిక్స్డ్ ఉందండి, కానీ క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. చూడండి, చాలా గ్రాండ్ గా ఉంది బార్డర్ కూడా మనకి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు కలర్ లోనే మనకి గోల్డ్ కలర్ లోనే వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి, స్మూత్ గా ఉంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. పెట్టుబడులకు కూడా బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, ఇలా వచ్చేసింది. 1399 free shipping.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ ఇట్లా వచ్చేసింది. ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి. పెట్టుబడులకు కానీ మనం వేర్ చేయడానికి కానీ చాలా బాగుంటుంది. 4 నెంబర్ మిస్ అయింది, ఇప్పుడు పెట్టింది 4 నెంబర్, ఇది 5 నెంబర్ అండి. నెంబర్ 5 ఇది. 1399 free shipping. Gold కలర్లో ఇంకొకటి ఉంది, మ్యాంగో డిజైన్ వచ్చేసింది. ఇది కూడా బాగుంది, సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉంది. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. ఎవడో వచ్చాడు, వీడియో మధ్యలో ఉంది. వెళ్ళు కొడితే ఏం పడతలేదా? ఇది చూడండి, ఆరెంజ్ కలర్ వచ్చేసింది మనకి. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేటప్పటికి పింక్ కలర్ లో వచ్చేసింది. షేడ్ అయితే చాలా బాగుంది చూడండి, గోల్డ్ మిక్స్డ్ లో ఉంది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది, గ్రాండ్ గా ఉంటుంది మనకి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చింది. డిజైన్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. 400 to 500 grams కూడా లేదండి, 400 గ్రామ్సే ఉంటుంది. లైట్ వెయిట్ ఉంది. పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్ లోనే బూటీ డిజైన్ లో ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. నెంబర్ వచ్చేసి 6 అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇలా వచ్చింది డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ వచ్చేసి మనకి పర్పుల్ అండ్ గ్రే మిక్స్డ్ లో వచ్చింది. మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది కాంబినేషన్ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రాండ్ గా ఉంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది, శారీ కలర్ లో వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఈ విధంగా వస్తుంది, ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. నెంబర్ 7 అండి ఇది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. మంచి గ్రీన్ కలర్ వచ్చింది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి లాంగ్ బార్డర్, లెంత్ బార్డర్ వచ్చేసింది. పీకాక్ డిజైన్ తో వచ్చింది. క్లాత్లు అయితే బాగున్నాయండి. పళ్ళు కూడా గ్రాండ్ గా వచ్చింది. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా బూటీ డిజైన్ తో వచ్చేసింది మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. నంబర్ వచ్చేసి 8. 1399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి టైటిల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 1399 free shipping. Next వచ్చేసి ఇది ఒకటి ఉంది 1399లో. ఇలా వచ్చేసింది, లీఫీ డిజైన్ తో వచ్చేసింది. చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. ఇది మంచి ఆరెంజ్ షేడ్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. లీఫీ డిజైన్ చాలా గ్రాండ్ కనిపిస్తుందండి శారీకి అయితే. 1399 free shipping. Length ఎక్కువ వచ్చినాయి ఇవి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. నెంబర్ 9, 8 అండి, 8. 1399 free shipping. Next colour వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. డ్యూయల్ షేడ్ వచ్చింది. 850 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 850 free shipping. Both sides borders వచ్చేసి మనకి ఇట్లాగా మోతీ వర్క్ వచ్చేస్తుంది. డ్యూయల్ షేడ్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మనకి. మిడిల్ పార్ట్ అంతా కూడా మోతీ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ వచ్చింది. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ ఓన్లీ 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1 or 2 saris మాత్రమే ఉన్నాయండి, అదర్వైజ్ ఈ కాస్ట్ రావు. 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ జార్జెట్ లో 1290 ఫ్రీ షిప్పింగ్ లో ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది చూడండి. మనకి లైన్స్ డిజైన్ వచ్చేస్తుంది, పీకాక్ వస్తుంది. శారీ పై వైపు నుంచి బాటమ్ సైడ్ అంతా కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఈ లైన్స్ డిజైన్ లోనే మనకి ఇదంతా కూడా పీకాక్ డిజైన్ తో ఇచ్చేసారు, హైలైట్ గా ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మంచి పార్టీ వేర్ కలెక్షన్. 1290 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఈ శారీస్. లెంత్ ఎక్కువ వచ్చింది. బ్లౌజ్ కూడా బూటీ డిజైన్ తో వచ్చేసింది. సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బూటీ డిజైన్ తో వచ్చేస్తుంది. ఫోన్ పే అండ్ గూగుల్ పే మాత్రమే అవైలబుల్ గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.